హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. సమచరణ సరోజం సాంద్రనీలాంబుదాభం జఘననిహితపాణిం మండనం మండనానాం తరుణ తులసిమాల కంధరం కంజనేత్రం సదైదవళహాసం విఠలం చింతయామి. హరే శ్రీనివాస. భక్తవరేణ్యులారా, గత 3 రోజులుగా మనం విజయదాసుల వారి చరిత్ర వింటూ ఉన్నాం. నిన్నటి రోజున శ్రీనివాసాచార్యుల వారు ఆ కడుపు నొప్పితో బాధపడుతూ తలకిందులవుతూ రఘోత్తమ స్వాముల వారు సేవ చేసిన, మంత్రాలయ శ్రీ రాఘవేంద్ర స్వాముల వారు సేవ చేసిన తగ్గనటువంటి ఆ ఉదర బాధ అది రోజు రోజుకు అధికమైపోతోంది. రాఘవేంద్ర స్వాముల వారి మాట ప్రకారంగా మహానుభావులైనటువంటి విజయదాసుల వారిని అవమానించిన కారణంగా, అబద్ధమాడిన కారణంగా వచ్చినటువంటి ఆ ఉదర శూల అంటే కడుపు నొప్పి భయంకరంగా ఉంది. అందువల్ల రాఘవేంద్ర స్వాముల వారు చెప్పినట్లుగా విజయదాసుల వారిని వెతుక్కుంటూ తిరుపతి చేరారు. అక్కడ ఒక చోట శ్రీ విజయదాసుల వారిని గోపాలదాసుల వారిని చూచారు. వెంటనే పాదముల పైన పడి నమస్కరించి వినయంగా ప్రార్థించారు. మహానుభావులారా, మీ యొక్క శక్తి గొప్పతనాన్ని తెలుసుకోక నేను గొప్ప పండితున్నని అహంకారంతో మిమ్మల్ని చులకనగా చూచాను. మీ శక్తి సామర్థ్యాలు తెలుసుకోక నేను తప్పు చేశాను. దానివల్ల నేను అబద్ధం ఆడటం వల్ల నాకు కలిగిన ఈ భయంకరమైనటువంటి కడుపు నొప్పితో నేను తలకిందులైపోతున్నాను. పోయే ప్రాణం వచ్చే ప్రాణంగా ఉంది, మీరే కాపాడాలి అని కాళ్ళ మీద పడి బోరున విలపించారు శ్రీనివాసాచార్యులు వారు. వారిని చూసి జాలిపడినటువంటి విజయదాసులు వారు అన్నారు, నాయన, పశ్చాత్తాపమే అన్నిటికీ ప్రాయశ్చిత్తం, భయపడవద్దు అని చెప్పి ప్రక్కనే ఉన్నటువంటి గోపాలదాసుల వారిని చూచి శిష్యుడైనటువంటి గోపాలదాసుల వారితో ఈ మాట అన్నారు. ఎందుకంటే వారు విజయదాసుల వారు అపరోక్ష జ్ఞానులు, అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిసినటువంటి మహానుభావులు. శ్రీనివాసాచార్యుల వారి యొక్క ఆయుర్దాయం పూర్తయిపోతుంది, ఇంకా ఆయన బతికే అవకాశం లేదు. ఆ దివ్య జ్ఞానంతో ఆ వర్తమాన కాలం, భూతం, భవిష్యత్తు తెలుసుకున్నటువంటి విజయదాసుల వారు తన శిష్యుడైనటువంటి గోపాలదాసుల వారిని ఆదేశించారు. నాయన, ఈ పిల్లవాడిని నువ్వు ఎలా అయినా సరే బతికించాలి, నీ ఆయుర్దాయంలో 40 సంవత్సరాలు ఇతడికి ధారపోయి అని చెప్పి దానం చేయమని ఆదేశించారు విజయదాసుల వారు. గురువుల ఆదేశానుసారం గోపాలదాసుల వారు తన ఆయుర్దాయంలో నుంచి 40 సంవత్సరాలు శ్రీనివాసాచార్యుల వారికి ధారాదత్తం చేశారు. ప్రపంచంలో ఆస్తులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, పొలాలు దానం చేసిన వాళ్ళు ఉన్నారు, ధన కనక వస్తువాహనాలు దానం చేసిన వాళ్ళు ఉన్నారు, సంపదను దానం చేసిన వాళ్ళు ఉన్నారు. ఇటువంటి దానం చేసినటువంటి వాళ్ళని మనం చూస్తుంటాం. కానీ ఆయుర్దాయాన్ని దానం చేసిన ఏకైక మహానుభావులు శ్రీ గోపాలదాసులు వారు. ఎందుచేత అంటే భక్తికి బాగన్న అంటారు. అంటే భక్తికి మారు పేరు, మారు రూపం గోపాలదాసులు వారు. వారు మహా వైరాగ్యమూర్తులు కనుక తన ఆయుర్దాయంలో 40 సంవత్సరాలు శ్రీనివాసాచార్యుల వారికి దానం చేశారు. కనుక ప్రపంచంలో ఈ విధంగా ఆయుర్దాయాన్ని దానం చేసినటువంటి ఏకైక మహానుభావులుగా గోపాలదాసుల వారు ప్రఖ్యాతి పొందారు. సరే, శ్రీనివాసాచార్యుల వారు తన విడిదికి వచ్చారు. కానీ ఆ కడుపు నొప్పి భయంకరంగా ఉంది, తట్టుకోలేనట్టుగా ఉంది, తలకిందులు అవుతున్నారు, బోరున విలపిస్తున్నారు, బాధపడుతున్నారు, దుఃఖపడుతున్నారు. పోయే ప్రాణం వచ్చే ప్రాణంగా ఉంది. ఆయనకు ఆ బాధ తట్టుకోలేకపోతున్నారు. ఆ సమయంలో గోపాలదాసుల వారు వచ్చారు. మహాకాంతితో ఉన్నటువంటి గోపాలదాసుల వారిని చూసి నమస్కారం చేశారు శ్రీనివాసాచార్యుల వారు. ఆయన ఆ గోపాలదాసుల వారికి, ఆ గోపాలదాసుల వారు తన చేతిలో ఉన్నటువంటి 2 జొన్న రొట్టెలు, జోళద భక్రి అంటారు కన్నడంలో, 2 జొన్న రొట్టెలను శ్రీనివాసాచార్యుల వారి చేతికిచ్చి, నాయనా దీన్ని భక్షించు అన్నారు. సామాన్యంగా కడుపు నొప్పితో బాధపడుతున్నటువంటి వాళ్ళు, అంటే సామాన్యమైన కడుపు నొప్పి కాదు అది, అది ప్రాణం తీసే కడుపు నొప్పిగా ఉంది, భయంకరంగా ఉంది. అటువంటి వాళ్ళు భోజనమే చేయరు, అన్నమే తినటం కష్టం. అటువంటిది జొన్న రొట్టెలు ఎలా తినగలరు? జొన్న రొట్టెలు చాలా మంచి గట్టి పదార్థం, చాలా బలిష్టమైనటువంటి ఆహారం. కానీ వారు చెప్పగా వారు అనుగ్రహించినటువంటి ఆ జొన్న రొట్టెలు రెండింటినీ ప్రసాదంగా కళ్ళకద్దుకొని భక్షించారు శ్రీనివాసాచార్యుల వారు. మరుక్షణమే ఆయన బాధ మాయమైపోయింది. కడుపు నొప్పి లేదు, అనారోగ్యం లేదు, సంపూర్ణ ఆరోగ్యవంతులైపోయినారు. సరే, గోపాలదాసుల వారు వెళ్ళిపోయారు. మరి కాసేపటికి గోపాలదాసుల వారు వచ్చారు. చేతిలో ఏదో మందు అది పెట్టుకొని వచ్చారు శ్రీనివాసాచార్యుల వారికి ఇవ్వడానికి.
దాంతో సంపూర్ణ ఆరోగ్యవంతంతో ఉన్నటువంటి శ్రీనివాసాచార్యుల వారు గోపాలదాసుల వారు చూచి, అయ్యా, తమరు ఇప్పుడే కదా వచ్చి 2 జొన్న రొట్టెలను ప్రసాదించారు, దాన్ని భక్షించగానే నా అనారోగ్యము, నా కడుపు నొప్పి, నా బాధ అంతా కూడా మాయమైపోయింది, నేను ఇప్పుడు ప్రస్తుతం సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను అని చెప్పి అన్నారు. దాంతో గోపాలదాసుల వారు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే తాను ఇప్పుడే వచ్చారు, కానీ తాను అంతకుముందే వచ్చినట్టుగా శ్రీనివాసాచార్యులు వారు చెప్తున్నారు. అప్పుడు అపరోక్ష జ్ఞానం బట్టి గోపాలదాసుల వారు చెప్పారు శ్రీనివాసాచార్యుల వారితో, నాయన, ఇంతకు ముందు వచ్చి నీకు ఆ జొన్న రొట్టెలను ఇచ్చినటువంటి వాడు సాక్షాత్తు పాండురంగడే, నిన్ను అనుగ్రహించడానికే వచ్చారు, కాబట్టి నేను ఇప్పుడే వస్తున్నాను, ఇంతకుముందు వచ్చింది నేను కాదు అని ఎప్పుడైతే చెప్పారో శ్రీనివాసాచార్యుల వారి యొక్క అజ్ఞానం తొలగింది, అహంకారం అణిగింది. వెంటనే పాదక్రాంతులైనారు. అక్కడి నుంచి పరుగు పరుగున విజయదాసుల వారి పాదాలపైన పడ్డారు. గురువుగారు, నేను చాలా అహంకరించి మీ పాటలు లుల్లాయి పదాలని అవమానించాను, నా అజ్ఞానం తొలగింది, కాబట్టి నన్ను మీరు వెంటనే మీ శిష్యులుగా స్వీకరించి నాకు దాసదీక్ష ఇప్పించాలి అని చెప్పి ప్రార్థించారు శ్రీనివాసాచార్యుల వారు. దానికి విజయదాసుల వారు అన్నారు, నాయన, నీకు నేను ఇచ్చే అవకాశం లేదు, నీవు పండరీపురం వెళ్ళు, పాండురంగుడు నేను అనుగ్రహం చేస్తాడు అని చెప్పి చెప్పగా వెంటనే శ్రీనివాసాచార్యుల వారు పండరీపుర క్షేత్రం చేరారు. చంద్రభాగా నదిలో స్నానం చేశారు. 3 మునకలు వేశారు. మూడో మునక వేసి పైకి లేచేటప్పటికల్లా ఆయన చేతిలో ఒక శిలాఫలకం వచ్చింది. దానిపైన జగన్నాథ విఠల అని రాయబడి ఉంది. అంటే పాండురంగడే ఆ శ్రీనివాసాచార్యుల వారిని అనుగ్రహించి దాసత్వం అనుగ్రహించాడు. ఆ రోజు నుంచి శ్రీనివాసాచార్యుల వారి పేరు శ్రీ జగన్నాథ దాసుల వారు అయినారు. అందుకనే వారిని రంగవలిత దాసుల వారు అంటారు. అంటే రంగడే మెచ్చి అనుగ్రహం చేసినటువంటి దాసుల వారు అని అర్థం. వారు తిరిగి వచ్చారు. వారు అనేక కీర్తనలు రచించారు. అద్భుతమైన కొన్ని వేల కీర్తనలు రచించారు. వారు మహానుభావులు. ఒకసారి వారు తమ తల్లితో సమీపంలో ఉన్నటువంటి ద్వారవాడ అనేటువంటి గ్రామానికి వెళ్ళారు. వెనకాల ఆయనతో పాటు శ్యామసుందర దాసుల వారు కూడా ఉన్నారు. అంటే జగన్నాథ దాసుల వారు, వారి వెనకాల శ్యామసుందర దాసుల వారు ఉన్నారు. ఇంట్లో జగన్నాథ దాసుల వారి తల్లి బాధపడుతోంది. ఆమె బాధను చూసినటువంటి జగన్నాథ దాసుల వారు అన్నారు, అమ్మా ఎందుకు నీవు ఈ విధంగా విచారిస్తున్నావు అని అడగగా ఆ తల్లి చెప్పింది, నాయనా నేను ప్రతి సంవత్సరం తిరుమల క్షేత్రం వెళ్ళి స్వామివారి బ్రహ్మోత్సవాలు చూసేటువంటి అలవాటు నీకు తెలుసు కదా, కానీ వయసు పైబడినందువల్ల నేను నడవలేక, నేను ప్రయాణం చేయలేకపోతున్నాను. కానీ శ్రీవారి బ్రహ్మోత్సవాలు చూడాలనేటువంటి కోరిక నాలో ఉంది, చూడలేకపోతున్నానే అనేటువంటి బాధ నాలో ఉంది అని చెప్పి ఎప్పుడైతే చెప్పిందో ఆ తల్లి, జగన్నాథ దాసుల వారు అపరోక్ష జ్ఞానులు, మహానుభావులు. వారు వెంటనే సమీపంలో ఆ ద్వారవాడ గ్రామంలో ఒక చిన్న గుట్ట, అంటే చిన్న కొండ, ఆ కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం ఉంది. కానీ విశేషం ఏంటంటే దేవాలయంలో విగ్రహం లేదు. అటు ఇటు శంఖ చక్రాలు ఉన్నాయి, మధ్యలో స్వామివారి నామం మాత్రమే ఉంది. అక్కడ ఎటువంటి విగ్రహం లేదు. కానీ అలాగే పూజిస్తుంటారు జనం. అందువల్ల ఆ కొండపైకి తల్లితో పాటు గర్భాలయానికి వెళ్ళారు శ్రీ జగన్నాథదాసుల వారు. వెంట శ్యామసుందరదాసుల వారు కూడా ఉన్నారు. గర్భాలయం చేరిన తర్వాత తల్లిగారికి చెప్పారు జగన్నాథదాసుల వారు, అమ్మా ఇదిగో దర్శించు అని చెప్పేటప్పటికల్లా ఆ శంఖచక్రాల మధ్య తిరునామం ఉంది కదా, అక్కడ వారి కళ్ళకు తిరుమలలో జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాలు అన్నీ 10 రోజుల ఉత్సవాలు మొత్తం ఆవిడ దర్శించింది. అంటే ఎక్కడో తిరుపతి, ఎక్కడో ద్వారవాడ గ్రామం, కర్ణాటకలో ఉన్నటువంటి ద్వారవాడ గ్రామం. అక్కడ తిరుపతిలో తిరుమలలో జరిగేటువంటి స్వామివారి వైభవం, ఉత్సవాలు, అన్ని వాహనాల సేవలు అన్నీ కూడా కన్నార్పకుండా చూచింది ఆ తల్లి. చాలా సంతోషించింది. ఎందుకంటే తిరుమలకి వెళ్లకుండానే ఇక్కడే స్వామివారిని దర్శించాను అనేటువంటి ఆనందం కలిగింది. ఇప్పుడు ఈ రోజున మనం టీవీలో తిరుమలలో జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు కళ్ళారా చూస్తున్నాం కదా, ప్రత్యక్ష ప్రసారంగా. ఆ రీతిగా తమ యొక్క మహాశక్తి చేత జగన్నాథదాసుల వారు తల్లికి తిరుమల బ్రహ్మోత్సవాలని దర్శింపజేశారు. దీన్ని జగన్నాథదాసుల వారి తల్లితో పాటు శ్యామసుందరదాసుల వారు కూడా చూచారు. ఆ క్షణమే శ్యామసుందరదాసుల వారు అద్భుతమైన కీర్తన రచించారు. మీకందరికీ ఆ కీర్తన నేను చాలాసార్లు వాట్సాప్లో పంపించడం జరిగింది, నేను పాడి వినిపించడం కూడా జరిగింది, మీకందరికీ కూడా నేర్పడం కూడా జరిగింది. ఆ కీర్తనే ನೋಡಿದೆ ವೆಂಕಟರಮಣನ ದ್ವಾರವಾಡ ಗ್ರಾಮದಿ ನಿಂತ ದೇವನ. ನೋಡಿದೆ ವೆಂಕಟ ರಮಣನ ದ್ವಾರವಾಡ గ్రామది నింత దేవన. నోడిదే అంటే చూచాను. ఎవరిని? వెంకటరమణుణ్ణి. నోడిదే వెంకటరమణన ఎక్కడ? ద్వారవాడ గ్రామంలో నిలబడినటువంటి స్వామివారిని నేను చూచాను. రూఢిపదాసರಿಗೆ నీడలు దరుశన, రూఢిపదాసರಿಗೆ నీడలు దరుశన గూఢపదాద్రియం బంద మహాత్మన. రూఢిప, రూఢి అంటే సత్యం, ప అంటే పలికేటువంటి వాళ్ళు, అంటే సత్యాన్ని పలికేటువంటి దాసులకు వారిని అనుగ్రహించేయడానికి రూఢిప దాసరికి నీడలు దర్శనం ఇవ్వడానికి వెంకటేశ్వర స్వామి వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? గూఢ పదాద్రియం. గూఢ అంటే రహస్యంగా, అంటే కనబడని, పద అంటే కాళ్ళు, పదములు అంటే కాళ్ళు, అంటే కనబడిని కాళ్ళు కలిగిన జీవరాశి ప్రపంచంలో పాము. పాము యొక్క కాళ్ళు ఎవరికి కనబడవు. అందుకనే రూఢిప అంటే రహస్యంగా ఉండేటువంటి కాళ్ళతో నడిచేటువంటి జీవరాశి పాము. అద్రి అంటే కొండ, అంటే పాము కొండ అంటే శేషాద్రి. తిరుమలను శేషాద్రి అని కూడా పిలుస్తారు. కాబట్టి అటువంటి శేషాద్రి నుంచి వచ్చినటువంటి వెంకటేశ్వర స్వామి వారిని నేను దర్శించాను. ನೋಡಿದೆ ವೆಂಕಟರಮಣನ ದ್ವಾರವಾಡ ಗ್ರಾಮದಿ ನಿಂತ ದೇವನ ರೂಢಿಪದಾಸರಿಗೆ ನೀಡಲು ದರುಶನ ಗೂಢಪದಾದ್ರಿಯಂ ಬಂದ ಮಹಾತ್ಮನ ನೋಡಿದೆ ವೆಂಕಟ ರಮಣನ ದ್ವಾರವಾಡ ಗ್ರಾಮದಿ ನಿಂತ ದೇವನ. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.